హాయ్ అండి, welcome back to our channel Pooja sri Telugu vlogs. So ఈ వీడియోలో ఏంటంటే మల్టీగ్రెయిన్స్తో దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తానండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో దోశ కోసం ముందు రోజు నైటే అన్నీ నానబెట్టుకోవాలండి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను నేను, దానికి హాఫ్ గ్లాసు పచ్చిశనగపప్పు, హాఫ్ గ్లాస్ మినప్పప్పు, హాఫ్ గ్లాస్ పచ్చి పెసలండి అండ్ 1 స్పూన్ మెంతులు, ఒక పిడికిటి నిండా అటుకులు తీసుకున్నానండి, అటుకులు కూడా వేశాను. అండ్ వేరుశెనగ పప్పులు ఒక పిడికిటి తీసుకున్నానండి. అన్ని పప్పులన్నీ మిక్స్ చేసుకోవాలండి బాగా. అండ్ ఇక్కడ రైస్ బదులు బ్రౌన్ రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండ్ రాగులు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, శనగలు కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేయట్లేదు. సో అన్నీ కలిపి వాటర్ పోసుకొని ఒక 3 టైమ్స్ అన్నా వాష్ చేసుకోవాలండి బాగా. సో నేను 3 టైమ్స్ వాష్ చేశానండి. తర్వాత వాటర్ పోస్తున్నాను, మంచి వాటర్. సో ఈ ప్రాసెస్ అంతా బిఫోర్ నైటే చేసుకోవాలండి. పప్పులన్నీ బాగా నానాలి. సో మంచిగా కడుక్కొని మూత పెట్టుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్ అంతా మార్నింగ్ ఉంటుంది. సో లాస్ట్ వీడియోలో శారీస్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో వాయిస్ సరిగా వినిపించలేదు, సారీ అండి. ఇప్పుడు ఆ మిస్టేక్స్ అన్నీ నేను కరెక్ట్ చేసుకుంటున్నాను. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పప్పులన్నీ నానిపోయాయి, బాగా మంచిగా నానాయి. సో ఇప్పుడు ఈ వాటర్ అన్నీ తీసేసి ఒకసారి వాష్ చేసుకోవాలండి. సో దీంట్లో ఎక్స్ట్రాగా టేస్ట్ కోసం ఇంకొన్ని యాడ్ చేసుకుందాం. ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి. ఆ అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక చిన్న అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిర్చి కారం కోసం, జీలకర్ర ఒక స్పూను, అంతే అండి.
సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇప్పుడు తీసుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలండి. సో ఆ క్వాంటిటీ పప్పులకి ఇవి సరిపోతాయండి, ఎక్కువ వేసుకోవద్దు, ఘాటు ఎక్కువ వస్తుంది. సో నేను గ్రైండ్ చేసుకున్నాను, చూసారా, కోర్సుగా గ్రైండ్ చేసుకున్నానండి, కచ్చాపచ్చాగా. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే నానబెట్టుకున్న పప్పులు ఆ మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. నేను హాఫ్ క్వాంటిటీ వేస్తున్నాను, హాఫ్ మళ్ళీ వేస్తానండి. కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసుకొని మీకు చూపిస్తానండి కన్సిస్టెన్సీ. నేను ఇప్పుడు వేరే బౌల్ తీసుకున్నానండి. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకోవాలా మెత్తగా. ఇలా గ్రైండ్ చేసుకొని ఆ బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను 1.5 స్పూన్ వేసానండి. సాల్ట్ వేసాక మొత్తం అంతా మిక్స్ చేయాలండి బాగా. సాల్ట్ అంతా కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ఉండాలండి. మరీ వాటర్ ఎక్కువైనా దోశ రాదండి, మరీ గట్టిగా ఉన్న దోశ బాగోదు తినడానికి, పచ్చి పచ్చిగా ఉంటుంది. కన్సిస్టెన్సీ బాగా చూసుకోండి. అండ్ ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకొని హీట్ అవ్వనివ్వండి బాగా. సో ప్యాన్ బాగా హీట్ అయింది. ఇప్పుడు దోశ పోస్తున్నాను. సో అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఆయిల్ వేసుకోండి. చుట్టూరు ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి.
సో వన్ సైడ్ బాగా రోస్ట్ అయింది. నేను ఇప్పుడు ఫ్లిప్ చేస్తున్నాను. చూసారా దోశ ఎంత బాగా వచ్చిందో? మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ అల్లం చట్నీ అయినా టమాటో చట్నీ అయినా చాలా బాగుంటుందండి. రెండు వైపులా బాగా కాల్చుకోండి. సో ఇది కాలిపోయింది, తీసేస్తున్నాను. సో ఇప్పుడు ఇంకో దోశ పోస్తున్నానండి. సో ఈ దోశ మీద మీరు మీకు నచ్చిన టాపింగ్స్ వేసుకోవచ్చు, లైక్ ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఆనియన్స్ వేసి చూపిస్తాను మీకు. చుట్టూరు ఆయిల్ కూడా వేసుకోండి. కొంచెం పైన ఆనియన్స్ని కొంచెం ప్రెస్ చేయండి దోశ మీదకి, కొంచెం అంటుకుంటాయి, లేదంటే ఊడిపోతాయండి ఫ్లిప్ చేసినప్పుడు. దోశ వన్ సైడ్ కాలిపోయింది, సో నేను ఫ్లిప్ చేస్తున్నాను. సో ఇటువైపు కూడా బాగా కాల్చుకున్నాక తీసేస్తున్నానండి. సో దోశ రెడీ అయింది. నేను టొమాటో చట్నీతో సర్వ్ చేస్తున్నానండి. మా హస్బెండ్ తింటున్నారు. టేస్ట్ ఎలా ఉందని అడిగానండి, బాగుంది అని చెప్తున్నాడు ఆయన. సూపర్ ఉందంట. సో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Take care.